ఆర్బీకేల ద్వారా అన్ని సదుపాయాలు వ్యవసాయానికి రైతుకి అందిస్తూ మరి కౌలు కౌలు రైతు కూడా పెట్టుబడి సాయం ఇచ్చినటువంటి ప్రభుత్వం, మరి దానికి భిన్నంగా మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఇరవై వేలు పెట్టుబడి సాయం ఇస్తాం మా ప్రభుత్వం అధికారానికి వస్తే అని చెప్పడం జరిగింది. ఎన్నికల ముందు ఆరు వాగ్దానాలు సూపర్ సిక్స్ ఇచ్చి అందులో ఏవి కూడా ఆచరించినటువంటి వాయిని ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాడు. పేద రైతు అప్పుల పాలైపోయి గతంలో లాగా పెట్టుబడి సాయం అందక, ఇన్సూరెన్స్ లేక, ప్రకృతి వైపరీత్యాల వలన, అకాల వర్షాల వలన రైతులు పెద్ద ఎత్తున నష్టపోవడం జరుగుతుంటుంది. దానికి అండగా ప్రభుత్వం ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మరి దానికి భిన్నంగా ఈవేళ అటువంటి చర్యలు ఏమీ కైగొనడం లేదు. ఇప్పటివరకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి అండగా ఉండాలి, వ్యవసాయాన్ని మరి ప్రధాన అంశంగా తీసుకోవాలి. మరి ఇక్కడ సాక్షాత్తు వ్యవసాయ మంత్రే ఈ జిల్లాకి ఉన్నారు కనుక గౌరవ అచ్చెన్నాయుడు గారైనా రైతు ప్రధాన సమస్యల మీద స్పందించి ప్రభుత్వం రైతుల తరఫున పోరాడాలని, మరి రైతుకు అవసరమైనటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో, ఈవేళ చెరుకు రైతు ఈ జిల్లాలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నట్టు వైనం. మరి వచ్చినటువంటి పెట్టుబడి అధికంగా అయిపోయింది, కూలీ ఖర్చులు ఎక్కువయ్యాయి, ఎరువులు అన్ని ఖర్చులు అయ్యాయి. మరి కనీసం ప్రభుత్వం నుంచి ఒక టన్నుకి రెండు వందల రూపాయలు ప్రభుత్వం నుంచి కూడా మరి సహాయం ఇస్తే, అదనంగా ఇస్తే బాగుండేదనేది మరి మా విన్నపం. అలాగే సకాలంలో ధాన్యం కొనుగోలు జరిగితే మరి రైతు ఇబ్బంది తగ్గుతుంది. మరి తేమని చెప్పి అనేక వంకలు పెట్టి మరి తక్కువ ధరకే గతంలో కొనడం కూడా జరిగింది. ఒక రెండు నెలల నుంచి కూడా కొనుగోలు జరుగుతున్నాయి. మరి తడిచిన ధాన్యం అని తేమ శాతం అని చెప్పి దళారులు ప్రతి మధ్యవర్తుల ద్వారా ధాన్యాల అమ్మకాలు కూడా చాలా వరకు అయిపోయాయి. ఇప్పుడు మిగిలినవి వాళ్ళు కొంటున్నారు. సరే, ఏది ఏమైనా వాళ్ళకి విమర్శించాలనే ఉద్దేశం కాదు. రైతు ప్రధానమైనటువంటి వ్యవసాయాన్ని మరి ప్రభు ప్రభుత్వం మరి ఈవేళ అన్నింటా ఆదుకోవాలి, రైతుకి అండగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. మరి దానికి ఎరువులు మొదలుకొని విత్తనాలు మొదలుకొని కొనుగోలు వరకు, అలాగే మరి రుణమాఫీ, మరి అలాగే పంట పెట్టుబడి సాయం, మరి ఇన్సూరెన్స్, ఇవన్నీ కూడా మరి చేయాలని చెప్పి రైతు భరోసా కేంద్రాలు మళ్ళీ పునరుద్ధరించి మరి వ్యవసాయానికి మరి మరింత ఊత ఇచ్చే విధంగా మరి అక్కడ రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం మొదలుకొని మరి పంటకు అవసరమైన ఎరువులు కానీ, మరి క్రిమిసంహారక మందులు కానీ, మరి ఇవన్నీ కూడా ఇచ్చి ప్రతి గింజ ధాన్యం కానీ అలాగే ఇతర పంటలు కానీ అవన్నీ కూడా వ్యవసాయ ప్రభుత్వమే కొనుగోలు చేయాలని చెప్పి నాణ్యమైన ధరలకు రైతుకు అందించాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం, అన్నదాతల కోసం గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లా కార్యాలయాల్లో కూడా, అన్ని కలెక్టరేట్లలో కూడా కలెక్టర్లకి వినతి పత్రం ఇచ్చి తద్వారా రైతులకి మంచి జరగాలని, అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చేయించాడు అవగొట్టండి.
ఏమైంది ఈరోజు? అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల చొప్పున రైతు భరోసా కింద ఇచ్చాం. అందరు రైతులకు కూడా ఉచిత పంటల బీమా ఇచ్చాం. ఈరోజు అంటారు మన జిల్లా మంత్రి, అగ్రికల్చరల్ మంత్రి, ఉచిత పంటల బీమా విధానం బాగలేదట. రెండు వేల పంతొమ్మిదికి ముందున్నటువంటి, అంటే రైతులే ప్రీమియం కట్టుకునే విధానమే మంచిదని దాన్ని ఎగరగొట్టేశారట. ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉంటుందా? ఏ రైతు కూడా బీమాకు దూరం అవ్వకూడదని,
వేందల్లో మన వైఎస్ఆర్ పార్టీకి ఏదో ర్యాలీ జరిగింది.
ఏ రైతుకి ఇబ్బంది జరగకూడదని ప్రతి రైతుకి కూడా టంచనుగా ఈ క్రాపింగ్ చేసి ప్రతి రైతుని కూడా ఉచిత పంటల బీమా కింద కవర్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే మన ఖరీఫ్కి కట్టాల్సిన ప్రీమియం ఎగ్గొట్టేసి దాన్ని లేపేశారు. ఈ రబీకి కూడా ఇన్సూరెన్స్ లేదు. వచ్చే ఖరీఫ్ నుంచి రైతులు ప్రీమియం డబ్బులు కట్టుకోవాలట. ప్రతి రైతు కూడా ఇది ఆలోచించాలి. ఆరుగాలాలు కష్టపడి ఈరోజు పంట చేతికొచ్చే సమయానికి నిన్నను అడిగాను ఒక రైతు నేను, ఏమబ్బా ఎలా ఉంది, రేపు మేము మీ తరపున పోరాటం చేస్తున్నాము, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము, అసలు ఎలా ఉంది మీకు ఇక్కడ, ఎలా ఉంది చెప్పండి అని అడిగా ప్రొక్యూర్మెంట్ కోసమని. ఆ రైతు చెప్పాడు ఆయన, ఏమున్నది బాబు, ఎవరో అగ్రికల్చరల్ ఆఫీసర్ వచ్చి నా కళ్ళంకి వచ్చి మెజర్ చేశాడు, మాయిశ్చర్ చూశారు, బాగానే ఉంది, నీకు ఇంత రేట్ వస్తుంది, ఎనభై కేజీల బస్తా అయితే ఓ పద్దెనిమిది వందల యాభై రూపాయలు వస్తుంది, గ్రేడ్ ఏ, నువ్వు క్వింటాల్కి ఇస్తే ఓ రెండు వేల నాలుగు వందల రూపాయలు వస్తుంది నీకు అని చెప్పి ఆయన చెప్పాడు. మాయిశ్చర్ మెజర్ చేసి సరేలే మంచి రేటు వస్తుంది కదా అనుకుని ట్రాక్టర్ బుక్ చేసుకుని నేను మిల్లు దగ్గరికి వెళ్ళాను. ఆ మిల్లర్ ఏమో మాయిశ్చర్ మెజర్ చేశాడు, మాయిశ్చర్ చాలా ఎక్కువ ఉంది, నీకు క్వింటాల్కి రెండు వేల నాలుగు వందలు రాదు, ఓ పదహారు వందలు పదిహేడు వందలు వస్తుంది అని చెప్పాడు అనుకున్నాను.
అదేంటి బాబు, మరి మా దగ్గర అగ్రికల్చర్ ఆఫీసర్ మెజర్ చేసి చెప్పాడు, ఇదిగో నేను ఫోటో కూడా తీసుకున్నానని చెప్పి సెల్లో ఫోటో కూడా తీసి చూపిస్తే, నీకు నచ్చితే ఇవ్వు ఇక్కడ, లేకపోతే ఇంకో దగ్గర తీసుకొని వెళ్ళిపో అని చెప్పి మిల్లర్ ఖరాఖండిగా చెప్పేశాడు నాకు. ఎన్ని దగ్గరలని తిప్పుతాను నేనని చెప్పి అదే మిల్లర్కి వాడు ఎంత రేటు చెప్తే అంత రేటుకి ఇచ్చాను అని ఆ రైతు కన్నీరు మున్నీరు అవుతావు. ఎవరు దీనికి బాధ్యులు? ప్రభుత్వం బాధ్యత వహించే పని లేదా? ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం లేదా? మరి ఇలాంటి సందర్భంలో రైతుల తరపున నిలబ నిలబడాల్సినటువంటి అవసరం ప్రతిపక్షంగా మా అందరికి ఉంది. కాబట్టి ఈరోజు ఆరు నెలల్లోనే రోడ్ల మీదకి రావడం జరిగింది. ఈ ఆరు నెలల పాలన ఒకసారి చూసుకోండి, చంద్రబాబు గారి పరిపాలన. చంద్రబాబు గారు అంటున్నారు నిన్న స్వర్ణాంధ్ర విజన్కి డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాను అని. మీరు రిలీజ్ చేస్తున్నటువంటి డాక్యుమెంటు స్వర్ణాంధ్ర కోసం కాదది. ఈ రాష్ట్రంలో పరిపాలన చూసి ఎవరైనా చెప్పగలరు ఈ రాష్ట్రం ఎలా మారిపోయింది. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అరాచక ప్రదేశ్ అయిపోయింది. మధ్య